హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో మీరు అడుగుతున్న ఒక 10-15 క్వశ్చన్స్కి ఆన్సర్స్ క్లియర్గా తెలుసుకుందామండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా తెలుసుకోండి. అంటే దీంట్లో మీకున్న క్వశ్చన్ కూడా ఏదైనా ఒకటి ఉండొచ్చు, దానికి మీకు ఒక ఆన్సర్ దొరుకుతుంది. దాన్ని మీరు మీ దగ్గర టీం ఉంటే టీంకి షేర్ చేస్తారనమాట. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని చివరి వరకు క్లియర్గా వినండి, మీకు క్లారిటీ వస్తుందండి. ఓకే, సో ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన వీడియో చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. మన తోటి ఫౌండర్స్ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. డన్ డన్ అండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అని అంటే, మేము 10 days back registration చేశాము, వాళ్ళకి కూడా ఇంకా మెయిల్స్ అంటే 10 days back registration చేశారండి వాళ్ళు. ఓకే, అలాంటి వ్యక్తులకు కూడా ఇంకా మెయిల్స్ అనేది రాలేదు. ఇంకా మెయిల్స్ వచ్చినా కూడా స్పామ్లో ఉన్నది, అది వాళ్ళు చెక్ చేసుకోలేదు. ఇప్పుడు ఆ మెయిల్ క్లిక్ చేయడానికి వెళ్తే ఎక్స్పైర్ అయినా వస్తుంది, ఎక్స్పైర్ అని వస్తుందన్నమాట. సో వాళ్ళకి మళ్ళీ లాగిన్ చేయడానికి వెళ్తే 24 hours wait చేయండి, మీకు మెయిల్ వస్తుందని చెప్తా ఉంది. ఈ బగ్ ఒకటి ఉందండి. ఇది అనేది ఎవరికి కూడా మెయిల్స్ ఎక్స్పైర్ అయిన వ్యక్తులకు మెయిల్స్ ఖచ్చితంగా రావాల్సి ఉంటుందండి. ఎక్స్పైర్ అయిన వ్యక్తులకు ఖచ్చితంగా మెయిల్స్ రావాల్సి ఉంటుంది. అక్కడ 24 అవర్స్లో మెయిల్స్ వస్తాయని చెప్తా ఉన్నారు, కానీ ఇంకా మెయిల్స్ అనేది ఎవరికి రావట్లేదు. ఇది కంపెనీ సైడ్ నుంచి ఉన్న బగ్ అండి, కంపెనీ సైడ్ నుంచి ఉన్న ప్రాబ్లం ఇది. ఇది ఒకరికి, ఇద్దరికి, ముగ్గురికి, ఒక 10 మందికి ఉందా అని అంటే కాదండి. దాదాపుగా అప్రాక్స్ ఒక 40% పీపుల్కి ఉందండి ఈ ప్రాబ్లం. ఒక 40% మందికి ఈజీగా ఉంటుంది, డెడ్ ఈజీగా ఒక 30 to 40% ఈజీగా ఉంటుందండి. ఓకే, సో కంపెనీ నుంచి ఇంత పెద్ద ప్రాబ్లం ఉంది కాబట్టి కంపెనీ 100% ఈ ప్రాబ్లమ్ని ఇన్ టైంలో సాల్వ్ చేస్తుంది, సింగిల్ షాట్లో సాల్వ్ చేస్తుంది. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనండి, బట్ ఏంటి అని అంటే మనకు మెయిల్ వస్తుంది, దానికి మనం ఏమైనా ట్రిక్స్ యూస్ చేయాలా, ట్రిక్స్ ఏదైనా చేయాలా సార్ అని అంటే లేదండి. ఇంకొకటి చెప్పాం మనం నిన్న కూడా, ఏదైనా మీకు మెయిల్ ఐడి పాస్వర్డ్ తెలిస్తే వేరే మొబైల్లో లాగిన్ చేసి ఒకసారి అక్కడ ట్రై చేసి చూడండి. ఒకవేళ అదృష్టశాతం మీకు ఏమైనా వస్తే బై లక్, లక్కీగా వస్తే ఓకే, నో ప్రాబ్లం. రెండో క్వశ్చన్ ఏంటి అని అంటే మెయిల్స్ వచ్చినా ఎక్స్పైర్ అయింది, అవును అది ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం. ఇంకోటి మూడవది ఏంటి అని అంటే verified or pending or inactive. Okay, ఇప్పుడు చాలా మందికి ఏం చూపిస్తుందనంటే ఈమెయిల్ వెరిఫైడ్, కేవైసీ వెరిఫైడ్ అనే ఒక రెండు ఆప్షన్స్ ఇచ్చారు కదండి.
ఇప్పుడు ఈమెయిల్ వెరిఫైడ్ అయ్యి ఉంటుంది, మ్యాక్సిమం 90% ఈమెయిల్ వెరిఫైడ్ అయ్యింది. కొందరికి మాత్రమే మెయిల్ వెరిఫైడ్ కాలేదు. కొందరికి చెప్పాను కదా, ఒక 30% ఒక 10%, 40% దాకా అవ్వచ్చు మేబీ. ఈ కేవైసీ అనే ఇంకొక ఆప్షన్ ఇచ్చారు, వాళ్ళు కేవైసీ పెండింగా లేకుంటే వెరిఫైడ్ అని. ఇక్కడ కేవైసీ పెండింగ్ ఉంది, వెరిఫైడ్ అని ఒకటి ఉంటుంది, ఇన్యాక్టివ్ అని కూడా ఒకటి ఉంటుందండి. ఓకేనా? ఈ 3 ఆప్షన్స్ వస్తాయి. వాళ్ళు కేవైసీ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వెరిఫైడ్ అని పడుతుంది. కేవైసీ చేయలేదు ఎవరిదైతే ఉంటుందో ఇన్యాక్టివ్ ఉంటుంది. అసలు కేవైసీ ప్రాసెస్లో ఇంకొక స్టెప్ కూడా ఫార్వర్డ్ అవ్వలేదంటే పెండింగ్ అని ఉంటుందండి. ఓకే, ఇంకా కొందరికి ఏం పడిందంటే నార్మల్గా లాగిన్ చేయంగానే వెరిఫైడ్ మెంబర్లోకి తీసుకెళ్ళింది. అంటే నార్మల్గా లాగిన్ అయిపోయారు వాళ్ళు. ఈ లాగిన్ అయిన వ్యక్తులు ఇంకా కేవైసీ చేయలేదు. కొందరికి లాగిన్ అయిపోతుంది, డైరెక్ట్ లాగిన్ అవుతుంది, కేవైసీ కూడా చూపించట్లేదు. అలాంటి వ్యక్తులది సర్కిల్లోకి వెళ్ళి చెక్ చేస్తే పైన అప్లైనర్ది సర్కిల్ చెక్ చేస్తే అక్కడ కేవైసీ వెరిఫైడ్ అని చూపిస్తుంది. ఇది ఒక బగ్ కూడా ఉందండి. కేవైసీ కాని వాళ్ళది కూడా వెరిఫైడ్ చూపిస్తుంది కొందరివి. ఇప్పుడు నా దాంట్లో కూడా కొన్ని చూపిస్తుంది. ఇప్పుడు స్క్రీన్ మీద మీకు ఒకటి చూపించాను కదా, దీంట్లో కూడా కొన్ని వెరిఫైడ్ అని చూపిస్తున్నాయి. అర్థమవుతుందండి అందరికీ? సో ఇవన్నీ కంపెనీ సైడ్ నుంచి వచ్చే బగ్స్ అండి, కంపెనీ సైడ్ నుంచి ఉండే బగ్స్ ఇవన్నీ. దీనికి మనం ఏం చేయలేం. కొందరు ఎలా మెసేజెస్ చేస్తూ ఉన్నారంటే కంగారు పడిపోతూ ఉన్నారనమాట. సార్ అది ఇంకా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయ్యింది, మెయిల్ ఇంకా రాలేదు, ఇన్యాక్టివ్ చూపిస్తుంది, ఏదైనా అయిపోతుందా సార్, నేను లాగిన్ చేసుకోగలుగుతానా లేదా అని టెన్షన్ టెన్షన్ పడుతూ ఉన్నారండి. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనండి. నార్మల్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, కేవైసీ అయిపోతుంది, మెల్లగా అవుతుంది, అంతే, తొందర ఏం లేదు. బట్ ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటి అని అంటే, మీరు ఎదుటి వ్యక్తులకు, మీ తోటి ఫౌండర్స్కి కానీ తోటి అఫిలియేట్స్ కానీ ఎవరికైనా ఇతరులకు కానీ మీరు లింక్స్ పంపించాలంటే లింక్స్ అనేది తీసుకోవడానికి అవ్వదు, అంతే. అదొక ప్రాబ్లం ఇక్కడ. ఈ ప్రాబ్లం ఉండడం వల్ల ఏమవుతుందంటే పెద్ద పెద్ద టీమ్స్ ఉన్న వాళ్ళు కూడా స్ట్రక్ అయిపోయారు. ఇప్పుడు కింద వాళ్ళు ఏమైపోయారంటే ఆ లీడర్ అండర్లోనే మనం జాయిన్ అవ్వాలని చెప్పేసి కొందరు వెయిట్ చేస్తున్న వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారండి, మంచి ఒపీనియన్తో. సో ఆ పైన ఉన్న వ్యక్తికి ఏవైతే ఉంటారో ఆ పైన ఉన్న వ్యక్తికి రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటుంది, కేవైసీ అయిపోకుండా లోపలికి తీసుకెళ్ళట్లేదు కాబట్టి లింక్ రాదనమాట. సో అక్కడ త్వరగా రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసుకోవడానికి కూడా ఒక 6 లక్షల మంది ఎవరైతే ఉన్నారో చూడండి, దానికి రీచ్ అవ్వడానికి కూడా మనకి ఇంకా లేట్ అవుతుంది. ఈ బగ్స్ అన్ని త్వరగా క్లియర్ అయినాయి అంటే విత్ ఇన్ 5 to 10 డేస్లో భూమ్ అని లేస్తుందండి, ఈజీగా క్లియర్ అయిపోతుంది. బట్ థింగ్ ఏంటి అని అంటే ఈ బగ్స్ అన్నీ క్లియర్ అవ్వట్లేదు ఇంకా. ఇది మెయిన్ ప్రాబ్లం వచ్చిందండి, ఈ బగ్స్ అన్నీ క్లియర్ అవ్వట్లేదు. ఇప్పుడు 1,00,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకొని కెపాసిటీ క్యాపబిలిటీ లేదనమాట, ఇంకా వెబ్సైట్కి తీసుకునే కెపాసిటీ లేదు. ఇంకా 10 లక్షలు వచ్చినా కూడా, 10 లక్షల యూజర్స్ వచ్చినా కూడా ఆ కెపాసిటీ వాళ్ళు పెట్టుంటే ఆ వెబ్సైట్కి it's good for us అనమాట.
మనందరికి మంచిగా జరిగేది. బట్ ఏంటి అంటే ఎక్కడ బగ్స్ ఉన్నాయో అర్థం కావట్లేదు. మరి బ్యాక్ ఎండ్ టీమ్కి ఏదైనా మనం పర్ఫెక్ట్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయండి అని చెప్పడానికి కూడా మనకు ఒక సపోర్ట్ మెయిల్ అనేది కూడా లేదు. సపోర్ట్ మెయిల్ అనేది కూడా లేదు. Then మనం ఎలా చేయగలుగుతాం? బట్ ఇవన్నీ కంపెనీ బగ్స్, వాళ్ళందరికీ తెలిసే ఉండొచ్చు. ఓకే, సో ప్రతిదీ కూడా వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి ఎవరైతే రిజిస్ట్రేషన్స్ కాలేదో, రిజిస్ట్రేషన్స్ అయ్యి మెయిల్స్ రాలేదో వాళ్ళ మెయిల్స్ మళ్ళీ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం వెయిట్ చేయండి. ఓకే, నెక్స్ట్ బయట వాళ్ళకి చేపించవచ్చా అని అడుగుతూ ఉన్నారండి. ఇంకా ఈ క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు చాలా రోజుల నుంచి. బయట వాళ్ళకు చేపించవచ్చా లేదా అనేది ఒక సింపుల్ క్లారిటీ ఇస్తారు చూడండి. నిజంగంటే మన కంపెనీ నుంచి బయట వాళ్ళకు రిజిస్ట్రేషన్స్ అంటే which means కొత్త మెయిల్స్కి, బయట వాళ్ళంటే ఇంకా కొత్త మెయిల్ పెట్టాల్సిందే కదండి. ఫౌండర్షిప్ ఓఎస్లో లేని మెయిల్ వేరేది పెడతా ఉన్నామంటే ఇంకా అది బయట వ్యక్తులతో సమానం. ఓకేనా? సో ఇప్పుడు బయట మెయిల్తో మనం పెడతా ఉన్నామంటే దానికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటుంది, దానికి కూడా రిజిస్ట్రేషన్ అవుతుంది, కేవైసీ అవుతుంది. ఇప్పుడు మీరు ఇంకొకటి అనుకోవచ్చు, సార్ నేను ఒక ఫౌండర్ని, నేను కొత్త మెయిల్ పెట్టాను, బట్ ఫౌండర్ని కాబట్టి నా నేమ్ మీద ఉన్న ఆధార్ కార్డు తీసుకున్నది బయట వాళ్ళ తీసుకోవచ్చా తీసుకోకూడదా అని కూడా కొందరి క్వశ్చన్ ఉంటుంది. బయట కొత్త వ్యక్తిది రిజిస్ట్రేషన్ అయ్యింది, ఆ పర్సన్ మన ఆన్పాసివ్కి విక్టర్ విత్ యాష్కి ఇప్పుడు కొత్తగా ప్లాట్ఫామ్ ఏ దానికి కూడా సంబంధం లేదండి. ఆయన పేరు, ఆయన ఆధారు, ఆయన ఫేస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఇప్పుడు బయట వాళ్ళకి ఇవ్వకూడదు అని అంటే కంపెనీ నుంచి యాక్సెప్టబుల్ ఉండదన్నమాట. ఒకవేళ బయట వాళ్ళకు కూడా చేస్తూ ఉంటే అవుతుందని అంటే యాక్సెప్ట్ చేసినట్టే కదా. అక్కడ బయట వాళ్ళకు కూడా ఇవ్వడానికి ఛాన్స్ ఉంది, బయట వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. బట్ థింగ్ ఏంటి అని అంటే మెయిన్ థింగ్ మీ అండర్లో ఉండే ఫౌండర్స్కి అఫిలియేట్స్కి ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేయండి. మీ అండర్లో ఉండే ఫౌండర్స్కి అఫిలియేట్స్కి ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేయండి. బయట వాళ్ళకంటే ప్రియారిటీ, ఫస్ట్ ప్రియారిటీ ఫౌండర్స్కి అఫిలియేట్స్కి చూపించండి, ఫస్ట్ ప్రియారిటీ. ఈ అఫిలియేట్స్ కూడా చాలా వరకు ఒక 30% అన్న అమౌంట్ పే చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఓకే, వాళ్ళకు ఒక ప్రియారిటీ ఇవ్వండి. If in case అక్కడ నుంచి పాసిబిలిటీ అవ్వట్లేదంటే తెలిసిన వాళ్ళకైనా చెప్పండి. ఓకే, సో ఈ విధంగా ప్లాన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నా ఐడిలో ఎవరు వెరిఫైడ్ అండ్ ఇన్యాక్టివ్ చెక్ చేయడం కూడా రావట్లేదు because KYC. అవునండి, ఇప్పుడు చాలామందికి ఎలా అయిపోయిందంటే నా సర్కిల్లో ఒక 10 మంది ఉంటారు. ఈ 10 మంది వెరిఫైయా, అన్వెరిఫైడా, ఇన్యాక్టివ్లో ఉన్నారా, పెండింగ్లో ఉన్నారా, ఇవన్నీ చెక్ చేసుకోవడానికి కూడా కొందరు ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రీవియస్గా కేవైసీ చేయలేకపోయి ఉంటారు. ఈ బిఫోర్ 6th ఎవరైతే కేవైసీలు చేశారు చూడండి, వాళ్ళందరి పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు నా ఐడి కూడా పర్ఫెక్ట్గా ఓపెన్ అవుతుంది, వెరిఫైడ్ ఎంతమంది, అన్వెరిఫైడ్, ఇన్యాక్టివ్ అన్నీ చెక్ చేసుకోవచ్చు. కానీ ఆఫ్టర్ 6th తర్వాత రిజిస్ట్రేషన్ చేసి కేవైసీ కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళది కొంచెం పెండింగ్లో పడిపోయింది. ఇది ప్రాబ్లం అయిపోయిందండి. ఓకే, ఇంకొకటి ఇక్కడ వాళ్ళు లింక్స్ కూడా వేరే వాళ్ళకి పంపివ్వలేరు కదా. బట్ ప్రీవియస్గా మీరు ఎవరికైనా ఒక లింక్ పంపించుంటారు.
ఎవరికైనా ఒక లింక్ అనేది షేర్ చేసి ఉంటారు. అదే లింక్ కాపీ చేసుకొని మిగతా 9 మందికి షేర్ చేసుకోండి. ఇలా ప్లాన్ చేసుకోండి. అదే లింక్ కాపీ చేసుకొని మిగతా 9 మందికి షేర్ చేసుకోండి. ఇప్పుడు ప్రీవియస్గా ఎవరికైనా మీ ఐడి ఓపెన్ అయినప్పుడు ఒకరికో ఇద్దరికో ముగ్గురికో 5 మందికో పంపించుంటారు. మిగతా ఎంతమంది పెండింగ్ ఉన్నారో మీకు ఒక క్లారిటీ ఉండి ఉంటుంది కదా. ఆ పెండింగ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అది కూడా క్లియర్ చేసుకోండి. ఆ లింక్ని కాపీ చేసుకొని ఐడిలోకి వెళ్లకుండా వాట్సాప్లో ఎవరికైతే పంపించారో ఆ వాట్సాప్ లింక్ని కాపీ చేసుకొని మిగతా వాళ్ళకి పంపించండి, ప్రాబ్లం లేదు. మీరు డైరెక్ట్గా ఐడి ఓపెన్ చేసి మాత్రమే నేను పంపించాలి అని అంటే కాదండి. వితౌట్ ఐడి ఓపెన్ చేయకుండా కూడా మీ దగ్గర రిఫరల్ లింక్ ఇంతకుముందు పంపించిన వాళ్ళకి ఎవరైతే ఉంటుందో అది మీరు పంపించుకోవచ్చు, ప్రాబ్లం లేదు. క్లియర్ అండి? అండ్ నెక్స్ట్, ఈ మనీ వచ్చాయి అన్నారు, అది నిజమేనా అని అడిగారండి ఒక వ్యక్తి అడిగారు. ప్రజెంట్ ఎక్కడ కూడా మనీ వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా లేదండి. అంటే నాకు తెలిసినంత వరకు అయితే ఇది నా పర్సనల్ రీసెర్చ్ అనమాట. నేను రీసెర్చ్ చేసిన పరంగా అయితే ఎక్కడ కూడా అమౌంట్ రాలేదు. పాపప్ victory with ash పాపప్లో ఎక్కడ కూడా చూపించలేదు. నెక్స్ట్ ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టంలో కూడా పాపప్లో ఎక్కడ చూపించలేదు. అది మొత్తం కంప్లీట్గా ఇంకా దాంట్లో అప్డేట్స్ రావడమే బంద్ అయిపోయింది. ఓకేనా? అప్డేట్స్ రావడమే ఆఫ్ చేసేస్తారు దాంట్లో. మేబీ రావచ్చేమో మేబీ ఫ్యూచర్లో. ఇంకా ఎల్సీ మెంబర్స్ నుంచి కూడా ఎక్కడ ఈ ఇన్కమ్ ఇంతవరకు ఇంత ఈ పర్సన్కి వచ్చింది అన్నట్టు కూడా ఎక్కడ అప్డేట్ లేదండి. ఓకే, నేను చాలా వరకు రీసెర్చ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి కొన్ని వెబ్సైట్స్లో, కానీ ఎక్కడ కూడా ఇన్కమ్ వచ్చినట్టు ఎవరికి కూడా వచ్చినట్టు కూడా చూపించలేదు. ఇన్కమ్ ఎవరికైనా వస్తుందనంటే ఖచ్చితంగా అఫీషియల్గా ఏదో ఒకటి నోటీస్ ఇస్తారండి. ఓకే, అసలు ఇన్కమ్ వస్తుందని మీరు ఎలా నమ్ముతున్నారు? ఒకసారి లాజికల్గా థింక్ చేయండి. నెక్స్ట్ బిజినెస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా మనం ట్రైనింగ్ పీరియడ్లోనే ఉన్నాం. ఓకే, నెక్స్ట్ బిజినెస్ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ట్రైనింగ్ పీరియడ్లోనే ఉన్నాం, ఇంకా ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోనే ఉన్నాం మనం. Then ఎలా ఇస్తారు ఇన్కమ్ అండి? ఇంకో రెండో పాయింట్ చూసుకుందాం. ఆన్ ప్యాసివ్లో ఉండే బోనస్లు ఇచ్చారంట అండి అని. అలాంటి బోనస్లు ఇస్తే అందరికీ ఒకటే సింగిల్ టైంలో క్లిక్లో ఇస్తారు. ఇలా కొందరికి ఇచ్చేసి ఇంకో కొందరికి ఇవ్వడానికి ఛాన్స్ ఉండదు. ఓకేనా? అలాంటి బోనస్లు ఇస్తే సింగిల్ టైం క్లిక్లో అందరికి వస్తాయండి. అందరికి వచ్చినప్పుడు నాకు కూడా వస్తుంది కదా, నాకు వచ్చినప్పుడు మీకు చెప్పకుండా ఉంటానా? అర్థమవుతుందండి? సో ఇన్కమ్ అయితే ఎవరికి రాలేదు, ఎవరు కూడా ఆందోళన పడకండి. ఓకే, వెయిట్ చేయండి. అది నా పర్సనల్ సజెషన్ అంతే మరి. సో వెయిట్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు ఇప్పుడు మనకు. ఓకే, ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూద్దామండి. ఓకే, మీకు ఇంకేదైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్లో టెక్స్ట్ చేయండి. ఆ క్వశ్చన్స్కి నేను తెలుసుకొని రీసెర్చ్ చేసైనా కూడా, నా పర్సనల్గా కాకపోయినా నేను రీసెర్చ్ చేసి కూడా క్లియర్గా మీకు ఆన్సర్ ఇస్తాను నాకు తెలిసినంత వరకు. క్లారిటీ అండి అందరికీ. ఈ వీడియోలో ప్రతి ఒక్క క్వశ్చన్కి మీకు ఒక జవాబు అందిందని నేను అనుకుంటున్నా. మీకు అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి. ప్రతి ఒక్కరు వీడియోని క్లియర్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. అలాగే మీ తోటి ఫౌండర్స్కి, ప్రతి ఒక్క అఫిలియేట్స్కి, ప్రతి ఒక్క victory with ash మెంబర్స్కి ఈ వీడియోని చేరవేయండి.
ఓకే, సో ఇంకా మీరు మన ఛానల్లో ఈ వీడియో చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కింద కనిపిస్తున్న బటన్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. మన ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మనం కలుద్దాం. అంతవరకు వెయిట్ చేయండి. అలాగే ఎస్టర్డే వీడియో ఎవరైతే చూడలేదో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తమ్మేలు పెడతా ఉన్నాను, ఆ వీడియో కూడా ప్రతి ఒక్కరు చూడండి. Thank you so much అండి. Signing off SK Telugu information channel. Jai Hind.